హాయ్ అండి, నమస్తే. నేను Indira. Welcome to Madhuri Soundarya Lahari. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు చాలా గ్రేట్ డే అండి. గాంధీ జయంతి రోజు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారి స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ఇన్వైట్ your commissioner అనే ప్రోగ్రాం ఒకటి కండక్ట్ చేయడం జరిగింది. రకరకాల యాక్టివిటీస్ వారు పార్టిసిపేట్ చేశారు. మన One Earth One Life garden group తరపు నుంచి ధవళేశ్వరపు నాగలక్ష్మి గారు సెలెక్ట్ అయ్యారు. విజయవాడ భారతీనగర్లో ఉంటారు. Vijayawada Municipal Commissioner గారైన హెచ్ఎం ధ్యానచంద్ర గారు స్వయంగా నాగలక్ష్మి గారింటికి విచ్చేసి టెన్ థౌజండ్ చెక్ అయితే అందజేయడం జరిగింది. చెక్ అందుకోగానే నాగలక్ష్మి గారు వెంటనే మన గార్డెన్ గ్రూప్ని డెవలప్మెంట్ కోసం అని చెప్పేసి యూజ్ చేయమని ఇవ్వడం చాలా గర్వించదగ్గ విషయం. నాగలక్ష్మి గారి దానగుణం, సేవగుణం మరొకసారి మళ్ళీ నిరూపించుకున్నారండి. నాగలక్ష్మి గారు కంగ్రాచులేషన్స్ మేడం. ఇప్పుడైతే ఈ కార్యక్రమం చూసేయండి, మళ్ళీ మనం తర్వాత మాట్లాడుకుందాం. Thank you.
వల్ల కొంచెం బ్లడ్ బాగా పడుతుంది.
ఇది ఇది కూడా పైన వస్తుంది. ఇది
అన్ని
ఎవరు పండించారు వంకాయలు? ఒక ఫోటోకి రండి, కొంచెం ముందుకు రండి ఒకళ్ళు. రండి సార్, రమేష్ గారు రండి ప్లీజ్.
ఎంత ఎంత వస్తుంది?
నిజంగా ఇప్పుడు చూస్తే అంత ఫెర్టిలైజర్ ఫుడ్గా సొంతంగా పండించుకుంటే ఆరోగ్యానికి బాగుంటుంది.
అంటే తన వాళ్ళ
ఎవరి గార్డెన్ లో ఏముంటే
ఎవరి గార్డెన్ లో ఏముంది అందరూ తీసుకొచ్చారండి, అందరూ కలిసి.
ఇది స్టార్ ఫ్రూట్స్.
స్టార్ ఇది
కరోనా టైంలో మేము హాస్పిటల్లో ఈ కాయ పంచి పెట్టామండి అందరికి. సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది, కర్రీస్ యూజ్ చేసుకోవచ్చు అండి. చిచ్చి పండు కొంచెం కర్రీస్ యూజ్ చేయొచ్చు.
ఫ్రిడ్జ్ లో పెట్టకపోయినా మీకు వన్ వీక్ ఫ్రెష్ గా ఉంటుంది.
మల్టీ
మల్టీవిటమిన్ ప్లాంట్ అండి. ఆ, మనం దీన్ని కరివేపాకు లాగా యూజ్ చేయొచ్చు.
ఆల్టర్నేటివ్ కరివేపాకు అనేది.
ఎస్, రెండు
మల్టీవిటమిన్ టాబ్లెట్స్ కదా.
మల్టీవిటమిన్ టాబ్లెట్.
ఐరన్ బొరాన్ ఈ టైప్ అన్ని కావాలి కదా సార్, అన్ని
ఎందుకు రిజిస్టర్ చేసుకోలేదు మరి ఇంకా?
చేద్దాం సార్, మాకు ఇంకా బాగా సపోర్ట్ కావాలి సార్.
ఏం కావాలి చెప్పండి?
ఎందుకంటే మీ పాటింగ్ మిక్స్ యాక్చువల్ గా టెర్రస్ గార్డెనింగ్ అంటేనే కొంచెం ఎక్స్పెన్సివ్. అంటే మా మాకు చేతనైంది ఏంటంటే సీడ్స్ అవన్నీ, సాప్లింగ్స్ అవన్నీ పంచడం అవన్నీ చేస్తున్నాము. సో వాళ్ళు కొనుక్కోగలిగి, అంటే మేము ఇవ్వలేనివి వాళ్ళు కొనుక్కునేటట్టు తక్కువ రేట్లకు వచ్చేటట్టు చేస్తున్నాము. కానీ ఇవన్నీ చేయడానికి మాకు ప్రెమిసెస్ కావాలి. ఆ ప్రెమిసెస్ అనేది మేము ఏ ఫంక్షన్ హాల్స్ వెళ్ళి, ఎందుకంటే ఎవ్రీ ప్రోగ్రామ్ కి minimum one hundred to one fifty members వస్తారు లీస్ట్. సో పెద్ద ప్రోగ్రామ్ ఏదైనా చేస్తే ఫోర్ హండ్రెడ్ అట్లా వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళకి అంత ప్లేస్ ఇవ్వాలి అంటే మాకు లేదు. సో మ- అలాగని మేము ఆ, ఏదైనా హైర్ చేసుకొని చేయాలి అంటే కూడా మాకు కుదరట్లేదు.
అంటే దేనికోసం మీ కౌన్సిలింగ్ అవన్నీ చేయడానికి?
అవునండి.
ఎవ్రీ మంత్ మేము సీడ్స్ డిస్ట్రిబ్యూషన్ చేస్తాం. ఎందుకంటే ఈ- ఈ నారు, ఈ మొక్కలు అనేవి ఏవైనా సరే ఆ, ఒక ఈల్డ్ వచ్చాక అవి తగ్గిపోతుంది. సో మళ్ళీ వెంటనే మనం మళ్ళీ నారు డెవలప్ చేసుకొని చేసుకోవాలి. సో ఆ ప్రాసెస్ లో వాళ్ళకి మళ్ళీ సీడ్స్ కావాల్సి వస్తుంది. సో అందరికీ ఇక్కడ అవైలబుల్ గా ఆర్గానిక్ సీడ్స్ దొరకవు కాబట్టి మేము organic seeds sometimes three thousand four thousand ఎలా అంటే ఆ, మేము ఇవన్నీ ప్రొక్యూర్ చేసి డిస్ట్రిబ్యూషన్ చేయడానికే కొంచెం ఎక్స్పెన్సివ్ అయిపోతుంది మా వరకు మేము ఆలోచిస్తే. సో ఇంకా ప్రెమిసెస్ కి కూడా హైర్ చేసుకొని చేయాలి అంటే మాకు కష్టమైపోతుంది. అది మీ కార్పొరేషన్ సైడ్ నుంచి మాకు
అప్పుడప్పుడు కావాలి, కంటిన్యూస్లీ కావాలి.
అంటే ఎవ్రీ ఫార్టీ డేస్ అట్లా, ఒక్కొక్కసారి మంత్లీ వన్స్ చేస్తుంటాము, ఒక్కొక్కసారి ఫార్టీ ఫైవ్ డేస్ కి. ఈ క్రమంలో ఏంటంటే మనం కొన్ని రేర్ ప్లాంట్స్ ఉంటుంటాయి కదా, అవి ఫ్రూట్ ప్లాంట్స్ అవి చేయడం కూడా చేస్తున్నాం. అవన్నీ వాళ్ళు కొనుక్కుంటారు.
గార్డెనింగ్ విత్ కంపోస్టింగ్ అన్నమాట.
Organic.
Organic.
Organic అండి.
ఆర్గానిక్ పదం, there is a body, separate body.
Yes.
అదొక్క టెక్నికల్.
ఇక్కడ ఎవరు కూడా సేల్ చేయట్లేదు సార్, అందరు కూడాను వాలంటీర్స్.
మీరు ఓకే.
అదే.
But if you are involved in corporation, then it is for the corporation.
Okay.
So I am declaring that uh, it is uh, same. Then I have to be little careful. So that I tell that everybody grow your own vegetable. I cannot tell.
Demand also.
ఏది డిమాండ్?
ఎవరు ఫుడ్ వాళ్ళు ఓన్ గా టెర్రస్ మీద గ్రో చేసుకున్న డిమాండ్ కూడా కొంచెం తగ్గుతుంది కదా.
ఫస్ట్ హెల్త్ కాన్షియస్ పెరుగుతుంది సార్.
గ్రీన్
ఈవెన్ రుచి కూడా చాలా తేడా.
సపోర్ట్ ఎలా ఉండాలంటే, ఇలా ఉంది కాన్సెప్ట్, మీరు కూడా వాడండి, దీంట్లో ఈ అడ్వాంటేజెస్ వచ్చింది అని మనం ఫస్ట్ చెప్పాలి.
సాప్లింగ్స్ కంప్లీట్ అయ్యేసరికి కంపోస్ట్ అయిపోతుంది మొత్తం.
జీవామృతం అంటే ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అంటే సీజనల్స్ ఇక్కడ పవర్ కూడా ఉంటాయి కదా.
Very interesting.
So అక్కడ అట్లా స్నేక్ గార్డ్స్.
ఎవరు చేయలేకపోతున్నాను, వెళ్ళండి మేడం.
మీ బెండ.
ఇస్తాను పాత ఏంటి సార్?
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, మామూలుగా మిడిల్ క్లాస్ పీపుల్.
అంటే why did you go into this generally?
కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట. దాన్ని మనం డెవలప్ చేసుకోవడం చెప్పాలి. స్నేక్ బాటిల్ గార్డ్ అక్కడ మీ బెండ.
ఏం మీ ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, మామూలుగా మిడిల్ క్లాస్ పీపుల్.
అంటే why did you go into this generally?
అంటే ఫార్మర్, బేసిక్ ఫార్మర్ కదా, ఫాదర్స్ ఫోర్ ఫాదర్స్ అంతా ఫార్మర్స్ అయ్యేసరికి కొంచెం ఇంట్రెస్ట్ అన్నమాట. దాన్ని మనం డెవలప్ చేసుకోవడం చెప్పాలి, నలుగురికి చెప్పాల్సిన విషయం అనమాట. మనలో మనం దాచుకొని నేను ఒక్కడిని తింటే ఉపయోగం లేదు. సో అలా ఇంట్రెస్ట్ కొద్దీ మేము తెలుసుకోవడం, ఫార్మర్స్ దగ్గరికి వెళ్ళి ఇవన్నీ చేసుకోవడం.
రూఫ్ ఉన్న వాళ్ళందరూ చేస్తే
ఇవి నీట్ చేసి లేయర్గా.
ఓకే.
సో ఇది ఎయిట్ ఇయర్స్ వెజిటబుల్స్.
ఇది ఏమేమండి, ఏమేమి ఉన్నాయి ఇది?
ఇవి క్రీపర్ వైన్, ఇది బ్రింజాల్, నెక్స్ట్ టమాటో, కాకర, ఇప్పుడు బచ్చలి, ఇది లోటస్.
కాకరకాయ.
నెక్స్ట్ ఇది వచ్చి మల్బరీ, మల్బరీ ఫ్రూట్స్ వస్తాయి, వంకాయ, మిర్చి, పొట్ల కూడా ఉంది కాకరలో.
సరే.
ఇవన్నీ కూడా
సందీప్ లోగోస్ తీయండి.
సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం లేయర్ వైజ్ గా రెడీ చేసుకుంటాం. ఫిఫ్టీన్ డేస్ అలా ఉంచేసిన తర్వాత ఇక్కడ
అంటే మా కాంటాక్ట్స్ చెప్పి మాట్లాడిస్తున్నాను.
No, no, you, you will, whatever, she will give the list also. Whenever you go, you tell the H Ms.
తర్వాత కొంచెం కింద ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి కదా, వాళ్ళకి కూడా చేస్తాం.
ఇంట్లో ఇది చేస్తారు. దీంట్లో వస్తే అవుట్పుట్ ఏమేమి వస్తుంది పర్ డే ఎక్స్పెక్టెడ్?
పర్ డే
బ్రింజాలు, చిల్లీ, టమాటో, బీర ఆ, రోజు.
రోజు
రోజు రా మనకి కావాల్సిన రోజు కర్రీకి ఏవి కావాలంటే అవి మనం
ఆ రోజు కట్ చేసుకోవడమే.
ఆ రోజు అవైలబుల్ ఉంది, ఆ కర్రీ చేస్తారా?
అంతే, మనకి కావాల్సింది తినడం కాదు, వచ్చింది తినడమే.
ఆ, అంటే ఇప్పుడు ఆర్గానిక్ గా పండించుకున్నప్పుడు వచ్చింది మనం తీసుకోవాలి కదండి.
అన్నీ వస్తాయి సార్, మనకి ఏది కావాలనుకుంటే అది.
సరే, నిమ్మకాయలు,
కానీ అందరూ వీక్లీ ఫైవ్ డేస్ మాత్రం ఇక్కడ పండించినవి తింటున్నారండి.
టమోటాలు, పైన బచ్చలి,
హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా బయట నుంచి?
బయట నుండి అంటే సీజన్ అయితే మనకి మిర్చి, టమాటా వస్తాయి, కానీ అన్ సీజన్లో రావు సార్ అవి. అవి తప్పనిసరిగా మేము బయట నుండి కొనుక్కుంటాం.
ఇంకా క్యారెట్లు అలా. టమాటోస్ మాత్రం స్టోర్ కూడా చేసేస్తారు. ఎక్కువ వచ్చినప్పుడు ప్యాక్ చేసేసి డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టేసి.
వస్తున్నాం అన్నారు.
సో మేము ఏంటంటే టెర్రస్ గార్డెనర్ ఆల్రెడీ పసుపు కూడా మేమే గ్రో చేస్తున్నాం, బయట కొనట్లేదు.
ఏమేమి ఐటమ్స్ చేస్తారు టోటల్? నాకు ఒకటి ఇవ్వండి. Thousand two hundred people, what you are doing ఇస్తే.
అరటిపళ్ళు, బెల్లం, పుల్లటి నీళ్ళు.
సార్, పాలేకర్ గారి విధానంలో ఓడబ్ల్యూడిసి అవి
ఏంటమ్మా అది?
ఇది అరటిపళ్ళు, బెల్లం,
తీసుకొని చేస్తాం.
బనానా ఫెర్టిలైజర్, పుల్లటి మజ్జిగ,
పుల్లటి, అదే పదాకులు రసం, మొక్కకి
అది
దశపర్ణి కషాయము
దశపర్ణి కషాయం సార్,
జీవామృతం.
జీవామృతం,
అంటే మనకు దగ్గరలో చేయొచ్చు అనమాట.
ఇవి పిడకలు, ఇవి పిడకలు.
చేసుకుంటున్నామండి.
Sir, thank you very much, మీరు వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేసినందుకు.
Thank you very much అండి.
ఎందుకంటే
Very happy and support more also. Opportunity for me also to see what is happening. ఇలాంటి మనం ఎంత స్కేల్ స్కేల్ అప్ చేస్తే అంత మంచిది. ఇండివిజువల్ గా
సార్,
అవును.
అయిపోతే, but lot of knowledge not
కాకరకాయలు ఉన్నాయి
ఇప్పుడు నాగలక్ష్మి గారు లాంటి ఎఫిషియెంట్ ఆవిడ కూడా గ్రూప్ లో ఏదన్నా క్వైరీ పోస్ట్ చేశారు, నాకు ఈ పెస్ట్ వచ్చింది అంటే ఇదర్ శ్యామ్ లాగా కానీ ఇంకా నాగలక్ష్మి గారు లాంటి పెద్దవాళ్ళు వాళ్ళు ఏదైతే యూజ్ చేస్తారో వెంటనే వాళ్ళు దానికి సమాధానం చెప్పేస్తూ ఉంటారు.
good.
సో ఇలాంటి వాళ్ళ సపోర్ట్ మాకు చాలా
అదే మనం ఏదో
Absolutely, keep me informed.
Me.
Okay, అందరికీ నమస్కారం. ఈరోజు అక్టోబర్ సెకండ్ గాంధీజీ జయంతి. సో గాంధీ జయంతి వారం- ఆ, ప్రకారంగా మార్నింగ్ ఆల్రెడీ సైక్లోథాన్ నడపడం జరిగింది. దాంట్లోనే మనకి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం last thirteen days fourteen days నుంచి చేస్తున్నాము, సెవెంటీన్త్ నుంచి ఫస్ట్. సో దాంట్లో భాగంగా ఈ రోజు మనం స్వచ్ఛ భారత్ దివస్ టెన్త్ యానివర్సరీ సెలబ్రేట్ చేస్తూ ఈ రోజు మనం నాగలక్ష్మి గారు ఇంటికి రావడం జరిగింది. ఇక్కడ భారతీ నగర్లో ఇక్కడ చక్కగా ఇన్వైట్ your commissioner అని ఒక ఆన్లైన్లో ఒక కాంపిటీషన్ పెట్టాము. అందులో రకరకాల స్వచ్ఛతా హీ సేవ యాక్టివిటీస్ ఎవరెవరు పార్టిసిపేట్ చేసి వాళ్ళందరూ కూడా వాళ్ళు చేస్తున్న యాక్టివిటీస్ డిస్ప్లే చేయడం జరిగింది. దాంట్లో భాగంగా టెరెస్ గార్డెన్ సంబంధించిన ఒక యాక్టివిటీని చూస్ చేయడం జరిగింది. వీళ్ళకి ten thousand rupees cash prize కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇక్కడ చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది, చాలా సస్టైనబుల్ గా ఉంది. ఎంటైర్ టెరెస్ గార్డెన్ లో వాళ్ళకి కావాల్సిన అన్ని ఆ, ఆ, కూరగాయలు కూడా వాళ్ళు పండిస్తూ రోజు కూడా వాళ్ళ సెల్ఫ్ కన్జంప్షన్ కి కావాల్సిన ఆర్గానిక్ సీడ్స్ వాడుతూ కూడా వాళ్ళు టెరెస్ గార్డెన్ చేస్తున్నారు. దాదాపుగా థౌజండ్ టూ హండ్రెడ్ మెంబర్స్ ఒక స్మాల్ కమ్యూనిటీ అండ్ అన్ ఆర్గనైజ్డ్ గా they are exploring this terrace garden. చాలా అప్రిషియేషన్ చేయాల్సిన అవసరం ఉంది. I really appreciate their effort in going organic and also they are putting lot of efforts in educating us. So దీనికి సంబంధించి ఆ, మన విఎంసీ తరపు నుంచి కూడా ఇంకా కంటిన్యూస్లీ వీళ్ళకి సపోర్ట్ చేయడం కూడా జరుగుతుంది. So again I wish Gandhi Jayanti to everybody, Swachh Bharat Divas to everybody, and let us also make effort to adopt such sustainable measures so that మనకి entire Vijayawada in particular and India as a whole will be going and achieving our sustainable development goals. Thank you.
Terrace garden group organic గా వెజిటబుల్స్ పండించుకొని మా ఆరోగ్యాన్ని మేమే సంరక్షించుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో కెమికల్స్ వాడి కూరగాయలు ఎక్కువ పెంచుతున్నారు. అవన్నీ తె- తెచ్చుకొని తిని మనం రోగాలు పాలవుతున్నాం. కాబట్టి మన ఆరోగ్యం మన చేతుల్లోనే అనుకొని ఎక్కువ శ్రద్ధ పెట్టి మా టెర్రస్ల మీద కూరగాయలు మేమే పండించుకుంటున్నాము. అలాగే మేము పండించుకోవడంతో పాటు పది మందికి ఈ కార్యక్రమాన్ని విస్తరించాలి, వాళ్ళందరి ఆరోగ్యం కూడా ఎవ ఎవరికి వాళ్ళు చేసుకుంటారు అనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము. అలాగే ఈ ప్రాసెస్ లో మా కిచెన్ నుంచి వచ్చిన వేస్ట్ అంతా మేము కంపోస్ట్ చేస్తూ ఉంటాము. ఆ ఈ కొన్ని ఎండు ఆకులు అవన్నీ పెద్ద పెద్ద చెట్లు కొట్టేస్తూ ఉంటారు, అవన్నీ తీసుకొచ్చి, లేకపోతే కార్పొరేట్ రైతు బజార్లో మిగిలిన కిచెన్ వేస్ట్ ని అంతా తీసుకొచ్చి మేము కంపోస్ట్ చేసుకుంటూ ఉంటాము. ఎక్కువగా గో ఆధారితంగా, అంటే ఆవు పేడ, ఆవు మూత్రం వీటితోనే మేము ఎరువులు, పురుగు మందులు చేస్తూ ఉంటాము. ఇదండి. ఇంకా ఫర్దర్ మా అడ్మిన్ శ్యాంప్రసాద్ గారు మీకు చెప్తారు.
ఈ టెర్రస్ గార్డెన్ చేసే క్రమంలో ఇవాళ కమిషనర్ గారు వచ్చి మమ్మల్ని ఎంకరేజ్ చేయడము, మాకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ ఆయన అరేంజ్ చేస్తున్నారు. ఈ విధంగా మనకి టెర్రస్ గార్డెన్ అనే అంశాన్ని డెవలప్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. సో కమిషనర్ గారు వచ్చినందుకైతే మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you commissioner గారు. అంటే ఇప్పుడు మనం తినే తిండి వల్లే మనకు రోగాలు వస్తున్నాయండి. తినే తిండి కన్నా మందులే ఎక్కువైపోతున్నాయి. ఈ క్రమంలో ఏంటంటే మన ఇంటి నుండి వచ్చేటటువంటి వ్యర్థాలతోనే కంపోస్ట్ చేసుకొని మనకు కావాల్సిన కూరగాయలు కనీసం హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా కనీసం ఫిఫ్టీ are sixty percent వరకు మనమే పండించుకొని మనమే తినాలి. నెక్స్ట్ ఏంటంటే మన పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్ విలువ తెలియాలి. తెలియాలంటే మనం ఎక్కడికో స్కూల్లో తీసుకెళ్ళి చెప్తే కుదరదు. మన టెర్రస్ మీదే ఇలా వెజిటబుల్స్ పెంచి వాళ్ళకి ఈ విత్తనం నుండి ఈ కూరగాయ వస్తుంది, ఇట్లాంటి అంశాలను అయితే మనం క్లియర్గా చెప్పొచ్చండి. ఇది వన్ ఎర్త్ వన్ లైఫ్ అనే టెర్రస్ గార్డెన్ గ్రూప్ మనకి విజయవాడలో విజయవాడలో మనకి one fifty to two hundred members వరకు ఉంటారండి.
స్వచ్ఛ సర్వేక్షణ్ ఇన్వైట్ your commissioner అని విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ వారు నిర్వహించిన ఒక ప్రోగ్రాంలో ధవళేశ్వరపు నాగలక్ష్మి గారు, అంటే మన One Earth One Life terrace garden group senior member, senior gardener, తను తన గార్డెన్లో చేసే కంపోస్టింగ్ మెథడ్స్ గురించి, తను చేసే గార్డెనింగ్ గురించి చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా మన ఈరోజు మన విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి నాగలక్ష్మి గారికి పదివేల రూపాయల చెక్కుని బహుకరించడం జరిగింది. కంగ్రాచులేషన్స్ నాగలక్ష్మి గారు, మీ మీ ఎఫర్ట్స్ అన్నీ ఈరోజు ఫలవంతమైనాయి. మీ ఎక్స్పీరియన్సెస్, మీ సలహాలు, సూచనలు మన వన్ ఎర్త్ వన్ లైఫ్ గార్డెనర్స్కి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి అని చెప్పడానికి నిజంగా చాలా చాలా సంతోషిస్తున్నాము. మీలాంటి వారు ఉండటము మన గార్డెన్ గ్రూప్కి కూడా గర్వకారణం. Thank you once again.
నమస్కారం అండి. నాకు చాలా ఆనందంగా ఉంది. ముందు మాటలు రావట్లేదు. ఇలా ఈ గ్రూప్‌లో జాయిన్ అవుతాను, ఇలాగ నేను అందరికీ తెలుస్తాను అని ఎప్పుడు అనుకోలేదు. ఈ టూ ఇయర్స్ నుంచి నేను ఆహ్, ఈ గ్రూప్ అడ్మిన్స్ కానీ, అందరు కానీ నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేసి ఆహ్, గుర్తింపు వచ్చేలా చేశారు. ఆహ్, కార్పొరేషన్ లెవెల్‌లో కూడా ఒక గిఫ్ట్ తీసుకోగలిగాను, చెక్ తీసుకోగలిగానంటే అదంతా మా గ్రూపు సహకారమే. అందుకనే ఈ వచ్చిన అమౌంట్‌ని నేను గ్రూప్‌కే ప్రజెంట్ చేయదలుచుకున్నాను.
Thank you thank you so much. అండి, ఈరోజు ప్రోగ్రామ్ చూసారు కదా, స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా గాంధీ జయంతి రోజు పర్టికులర్గా ఈరోజు నాగలక్ష్మి గారికి ఇలాగా పదివేల రూపాయలు మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి తన చేతుల మీదగా ఇవ్వడం చాలా సంతోషం. టెర్రస్ గార్డెనింగ్ ఇంపార్టెన్స్ అనేది మనం ఎప్పుడూ కూడా అందరికీ చెప్తూనే ఉన్నాం. ఇట్లాంటి మంచి అకేషన్స్ వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఇంకా బాగా టెర్రస్ గార్డెనింగ్ చేయాలి, తోటి వారితో కూడా చేయించాలి. స్పీ సీడ్ బ్యాంక్ ద్వారా కూడా నేను మరిన్ని సీడ్స్ మీకు ఇవ్వడానికి ట్రై చేస్తాను. దయచేసి అందరూ కూడా టెర్రస్ గార్డెన్ని ప్రోత్సహిద్దాం. మన పంటలు మనమే పండించుకుంటూ ఆరోగ్యంగా ఉందాం. Thank you so much. Terrace gardening చేసి మన పంటలు మనం పండించుతుంటే మొహాలు ఎంత కళకళలాడుతున్నాయో.
పండించుకొని తినడం వల్ల బ్రైట్నెస్ వచ్చింది.
మేకప్ అవసరం లేదట.
Swachh Bharat, green India, green Vijayawada.
అందరితో టెర్రస్ గార్డెన్ ఎలా చేస్తున్నారు, చేయడం వల్ల మీకు యూజెస్ ఏంటి అని కమిషనర్ గారు అడిగి తెలుసుకోవడం జరిగింది. అందరూ కూడా మేము కిచెన్లో వచ్చే వేస్టేజ్, అలాగే మన ఇంటి చుట్టుపక్కల ఉండే వేస్ట్, ఆకులు, అలములు వీటన్నిటితో మేము కంపోస్ట్ తయారు చేసి మా మొక్కలకు అందించడం ఎరువులుగా జరుగుతుంది అని చెప్పి చెప్పారు. ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ వరకు మేము పండించే ఆహారం మేమే తింటూ ఆరోగ్యంగా ఉంటున్నామని తెలియజేయడం జరిగింది. కమిషనర్ గారు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మీకు కావలసిన ఆ సహాయ సహకారాలు మేము అందిస్తాం. టెర్రస్ గార్డెన్, పెరటి తోటలు ఏవైనా కూడా మనం ఇంకా ఎక్కువగా డెవలప్ చేయాల్సి ఉంది అని చెప్పి చెప్పారు. ఇది డెవలప్ చేయడం వల్ల ఎవరి ఆరోగ్యం వాళ్ళ చేతుల్లోనే ఉంటుందని కూడా కమిషనర్ గారు చెప్పడం జరిగింది. ఇది ఈ వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you.